కన్ను మూసే వరకు ప్రేమించేది అమ్మ, కళ్ళల్లో ప్రేమను కనపడకుండా ప్రేమించేదే నాన్న. నలుగురికి మంచి జరిగే పని ఏదైనా గొప్పదే. ఏ పనినైనా నిజాయితీగా చేయాలని ప్రయత్నించే ప్రతి మనిషి గొప్పవాడే. గుర్తుంచుకో మిత్రమా, విలువని బట్టి భూములు, అవసరాన్ని బట్టి మనుషులు అమ్ముడుపోతారు. నిజాన్ని నమ్మే వారికన్నా తాము నమ్మిందే నిజమని అనుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ధర చూడకుండా కొనగలిగే స్థాయికి నువ్వు ఎదగాలంటే సమయం చూడకుండా కష్టపడే తత్వం నీలో కలగాలి. ప్రపంచంలో నిజం కన్నా శక్తివంతమైనది ఏమీ లేదు. ఎన్ని అబద్ధాలు చెప్పినా వాటికి భవిష్యత్తు ఉండదు. ఎడబాటు బాధ తెలిసిన వారు కలిసి కూర్చున్న పక్షులకు కూడా ఇబ్బంది కలగనివ్వరు. భార్యాభర్తల బంధంలో ఒకరినొకరు గౌరవించుకోవడం విధి అయితే ఆ గౌరవానికి తగ్గట్టుగా మసు మలుసుకోవడం ఇద్దరి బాధ్యత. అమ్మ ఒడిని మించిన గొప్ప సింహాసనం ఈ సృష్టిలోనే లేదు. ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏదైనా సాధ్యమైనంత వరకు ఖచ్చితమైన ఫలితాన్నే ఇస్తుంది. ఏంటో జీవితం, క్యాలెండర్లో తేదీలు, గడియారంలో గంటలు తప్ప మరేమీ మారడం లేదు. ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏదైనా సాధ్యమైనంత వరకు ఖచ్చితమైన ఫలితాన్నే ఇస్తుంది.